సంగారెడ్డి జిల్లా పటాన్‌చేరు పట్టణంలో చైన్ స్నాచింగ్ జరిగింది. ఈ ఘటన పట్టణంలోని శాంతినగర్ కాలనీలో చోటు చేసుకుంది. ఓ మహిళ ఉదయం ఇంటి ముందున్న తులసి చెట్టుకు పూజ చేస్తున్నప్పుడు బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు మహిళ మెడలోంచి 4 తులాల బంగారు పుస్తల తాడును లాక్కెళ్లారు దుండగులు. ఒకరు హెల్మెట్ ధరించి మరొకరు మాస్క్ వేసుకుని ముందుగానే రెక్కి నిర్వహించి స్నాచింగ్కు పాల్పడ్డారు దుండగులు. స్నాచింగ్ పాల్పడ్డ దృశ్యాలు CCTVFootage ఆధారంగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పాసి తగిలిన నేను తీసుకోలేదు.
దాన్ని రచ్చ చేస్తారు టీవీలో.
అలర్ట్ అవుతారు సార్, ఇదో పెద్ద రామాయణం. మస్తు తీసేసి
ఈ గల్లీలో ఒక్కడ అలర్ట్ లేడేమన్నా?
రాత్రిపూట అయ్యే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఎవరుంటారు ఆ టైంలో?
అట్లా అవుతుంది అనుకుంటారా స్వామి? ఇప్పుడు పర్లేదు బాగా.
నేను కూడా అనుకోలేదు, నేను కూడా పొద్దున్న.